పాత పాత
బాగున్నదా? బాగున్నదా?
బాగుండదు.
ఏమన్నా అయింది పర్లే.
పాత చీర అయ్యేదానే.
అనా
సరేలేరా గ్రాని, మరి వేరే చీర మార్చుకొని వస్తాము. వద్దులే,
వద్దా?
వద్దంటారు మరి.
సరే.
భారతి ఫేస్ ఒకసారి ఇప్పుడు చూడాల, డబల్ త్రిబుల్ చాలా హర్ట్ అవుతుంది భారతి యాక్చువల్గా ఇట్లా విషయాల్లో. నీకే తెచ్చింది, నువ్వు బాగాలేదంటే మాకు మీద మాకు
నాకే చూసిరాపు ఆంటీ.
అంటే మంది బాగున్నదంటే నీకు బాగున్నట్ట. Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో అందరికీ advance happy Christmas friends. So మేము ముగ్గురమే ఉన్నాము. మా హెబ్రిని అసలు మేము వీడియోలోకి తీసుకోము. ఎలా అంటే బొగ్గులేకి చేయి పెట్టద్దంటే బొగ్గులతో బొగ్గులతో పోతుంది. హెబ్రి నువ్వు లేదు ఇప్పుడు ఎమ్నూరుకి,
ఏడుస్తుంది ఇంకా.
నాకు ఏడు ఏడుసులే. సో మొత్తానికి అయితే కనుక ఎస్ ఫ్రెండ్స్, ఎప్పుడు ఈ టైంకి ఈ టైంకి అయితే ఇట్లా ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఉన్నప్పుడు క్రిస్మస్కి అందరికి బట్టలు కొనడానికి పోతుంటాం కదా. సో ఈసారి అట్లా కుదరట్లేదు కాబట్టి సో అవ్వకు మాత్రం వీ అవ్వకు మాత్రం చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్ ఎట్లా ఒకట్లా. సో ఏం వినోద్ నీకు నేను డబ్బులు వస్తాయి తేవట్లేదని అనుకున్నద్దండి. నా సిచ్యువేషన్ అంతా ఓపెన్గా చెప్పాను, ఇంకా దయచేసి అర్థం చేసుకోగలరు. సో అవ్వకు మాత్రం ఒక చీర ఒక చీర తీసుకొద్దాం అనుకుంటున్నాను అవ్వకి. ఇప్పుడు ఎమ్మెగనూరుకి పోయి సో తీసుకొని వద్దామని పోతున్నాం అనమాట. సో నా ఒక రిక్వెస్ట్ చేస్తాను దయచేసి, నేను లోపలికి రాను బట్టల షాపులకి, బయట ఉంటాను, నువ్వే బేరమాడి తీసుకొని రా.
ఏమి నువ్వు నువ్వు ఇంటికాడ నుండి ఇదే మాట కదా చెప్పేది. ఇంకా
<laughs> ఏమోలే,
నీకు అసలు కుదరలేదు కదా, నానేంటికి బలవంతం చేయాలా?
నేను ఎట్లా అంటే నేను ఎట్లా అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు పోతున్నాను అనుకో బట్టల షాప్కి, నాకు నచ్చకపోయినా ఇంకా ఒక రెండు మూడు ప్యాంట్లు తీపించింటాను అనుకో బయటికి, నాకు నచ్చకపోయినా దాంట్లో ఏదో ఒకటి తీసుకొని వస్తాను, ఊకుపోతే వీళ్ళు ఏమన్నా అనుకుంటారో అని. సో అట్లుంటా అనమాట. సో ఇప్పుడైతే మాత్రం అవ్వ కోసము చీర తీసుకురానికి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్ ఎమ్నూరుకి. సో మిస్
నలుగురు వైద్యం
నలుగురు హెబ్రి పనుకునేది ఇడిచిపెట్టుకోదామంటే చిన్న పాపని ఇడిచిపెట్టే ఆప్షనే లేదు ఇంకా. సో ఇంకా గ్లోరీ అని ఉంటే గ్లోరీ నేను పోయి తీసుకొని వస్తుంటుంది. సో మొత్తానికైతే ఇప్పుడు మరి ఫ్యామిలీ ఫ్యామిలీ పోవాలి ఇప్పుడు ఎటుకు పోవాలన్నా. కారు ఉన్నప్పుడనే లేము ఇంతమంది, కారులోనన్నా హ్యాపీగా పోయేస్తుంటుంది మంచిగా.
పండుకుంటుండ్రు ఇంకా అట్టే. ఇంకా
సో ఓకే, ఇప్పుడైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అండ్ గ్లోరీ కూడా మా అమ్మలు ఎలా, సో అమ్ములు కూడా ఇవాళ బయలుదేరుతున్నారంట.
ఇవాళ ఎక్కుతారంట,
ఇవాళ సాయంత్రం అయినా లేకుంటే రేపు పొద్దున వస్తారేమో.
వస్తారు.
చలో ఇప్పుడు రా పదాం రా. ఏం లేదులే, నిన్ను ఎవరు వాళ్ళకి లేదులే, బొగ్గులు చూడు
పోదాం మనము. నిన్నెవరు ఆడుకోపో నువ్వు పో. ఇప్పుడు వంట చేయాలంటే అటు చూడి తొక్కి తొక్కి పెడతావు నువ్వే.
రా. ఏ లేదులే, నువ్వు రా, నువ్వు వద్దులే పో,
నీ ఇష్టం మాట. ఈడ ఉండండి ఐరా, వద్దులే వద్దులే, మనం పోదాంలే. ఈడ ఉండు, ఈడ ఉండు. చేస్తావా తీట? తీట చేస్తావా? తీట చేస్తావా?
వద్దులే అమ్మారా.
పాపకి అట్లా భయపడియాలా?
అల్లరి కూడా ఎట్లా చేస్తావురా మరి నిజమంటే. లే
చేతులు కడుగుతాను రమ్మా.
సో ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. అబ్బు కూడా పండుకొని ఉంది ఆడ, తీసుకుని నేను బండి పోయగల కదా. యాక్చువల్గా ఈ బయలున మామూలుగా మంది దండిగుంటారు, ఇంకా పండుగ సీజన్ కదా, స్టార్ట్ అయింది పండుగ వాతావరణమా చంద్రలో కూడా. సో ఎస్ ఫ్రెండ్స్, మేమైతే ఇంటికి వచ్చామను. ఈడు కాదురా, ఈడు చూడల్లా బుద్ధి లేనోడా. So yes friends so yes friends మేమైతే సో ఎస్ ఫ్రెండ్స్ మేమైతే కనుక సో ఎమ్మిగనూరుకి వెళ్ళి అయితే ఇంటికి వచ్చామన్నమాట. అవ్వకి చీర తీసుకుని అయితే వచ్చాము. నాకు వల్ల నువ్వేది. సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక మేము ఎమ్మిగనూరుకి వెళ్ళి అయితే ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. అవ్వకైతే చీర తీసుకొని వచ్చేసామన్నమాట. సో పండుగ లేచేది లేచేది మరి అన్నమన్నా ఏమన్నా వేసుకోవాలని చెప్పు,
లేచేదే అడగొస్తాను.
అడిగిరా. ఇటు నుంచి అడుగు. తినేనంటే వేసుకొని పో, తినేనంటే అట్లా.
అవులే, తినలేనంటే వేసుకొని పోతాము, తినేనంటే ఊరుకుంటా.
మరి ఏమో ఏం తెలుగు అర్థం కాని వాళ్ళకి చూస్తావు.
అవు, బట్టలు కాదు, నువ్వు ఇంగ్లీష్ బట్టలు మాట్లాడు. అవా వేసుకొచ్చినా తింటివే అవా ఇట్లా వేసుకో. వినోద్ తినేనంట, తినేనమ్మా, అక్కేసుకొచ్చిందంట, తినేనులే అని.
తినేదంట. సో ఇప్పుడైతే అవ్వ దగ్గరికి చీర తీసుకొని పోదాం ఫ్రెండ్స్. సో అవ్వకి నచ్చుతుందా? నానే చూసలేను ఫస్ట్
వినోద్ కూడా చూసలేడు. చూపిస్తున్నా.
అంతే. నాది బ్యాంక్ అకౌంట్ చిన్న ప్రాబ్లం ఉంటే పోయి వస్తాను అనమాట అటుకి భారతీని అక్కడ బట్టల షాప్ దగ్గర వదిలేసి. సో ఇంకా ఆ మందిలో నేను ఆడ చూస్తారా, ఇంకా ఎక్కువ ఇంటి పోయినా చూస్తాను లేదంటే ఇంకా భారతీ మేదరకాలు తీసుకుని పెట్టుకుని ఉండే. సో చూద్దాం.
Much, much, much later.
ఏమో టైం ఎంత టైం ఏది
ఏదమ్మా మరి కొంచెం వెనక్కి జరుగు.
కాదే, నువ్వే చూడాల్సింది ఫస్ట్. నన్ను ఓపెన్ చేసినాక నన్ను చూసి తీసుకొని వచ్చాను కదా.
నీ చీరకి ఆ బాక్స్కి సరిపోయేది.
ఇట్లా పెడతా.
తీ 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 చూద్దాం, చీర చూద్దాం.
అవులే తీస్తాను. ముందు కెమెరా ఓపెన్ చేయి.
ఏమి
నువ్వు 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 చూడాలి దీన్ని, నన్ను చూసానే. తీస్తాను చూడి. ఉండు మొత్తం తీస్తా.
ఎక్కువ ఉప్పద్దు.
లేదు లల్లి లేదు, అంత ఉప్పన్లే ఇట్లా. ఇంకా అవ్వకి కలర్ లేదనమాట.
బాగున్నది, అదిరిపోయిందిలే,
ఇది ఇంకా అవ్వకి ఈ కలర్ అంటే ఇట్లా గోధుమ ఈడ నీలం, ఇది ఏం కలర్, సబ్బు కలర్ అంచు ఉండేటివి లేవన్నమాట. అందుకోసమనే ఇది తీసుకొని వస్తుంది.
బాగుండదులే క్లాత్ కానీ.
క్లాత్ కూడా బాగా. ఇంకొక విషయం చెప్పాలా, ఎప్పుడు తెచ్చి అంగిట్లోనే తీసుకొని వచ్చానే. ఇంకొకటి వినోద్ బయట పోయినప్పుడు వీడియోలు తీసే కీస్ తీస్తే ఇబ్బంది పడతాడు. కాకపోతే ఈరోజు ఆ అంగిటి ఆయన ఏమని చెప్పాడు తెలుసా, అక్క వీడియోలు పెట్టండి అక్క, మీరు పెట్టిన దానికి కొంతమంది వచ్చి పలానా కాడ ఇక్కడ ఈడే కదా అన్న ఈ స్మార్ట్ వినోద్ వాళ్ళు కొనుక్కొని పోయారే అని అడిగిరంట తెలుసా. నువ్వేమో అంత ఇబ్బంది పడతావు. నన్ను నన్ను నీకు చెప్తే కదా, నేను ఇంటి వెనక ఒక మాట చెప్తాను పని, అదే మాట చూడు.
లేదు
వీడియోలు చూసి కొంతమంది వస్తున్నారు అక్క మీ వీడియోలో అంటే మంచి మంచి తీసుకోబోండి అక్క, చీరలు వీడియోలో చూపిస్తారు కదా, వచ్చి మమ్మల్ని ఇట్లా పలానాలు కొనుక్కుని ఈ స్మార్ట్ వినోద్ వాళ్ళు అనుకోని అడుగుతున్నారంట తెలుసా. చెప్పండి నీ పొద్దు చెప్పి నాకు కూడా అయినా.
మన సంగం మడుతుంది అవ్వకు చూసినప్పుడు జిగేలనిపించాల. సో లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు బయట వీడియో రికార్డ్ చేయాలంటే ఒక రకమైన యాక్చువల్గా ఇంట్రోవర్ట్ అని ఒకటి ఉంటుంది చూడండి, దాంట్లో నేను కూడా మెంబర్నే ఫ్రెండ్స్. మరి నేను ఒక్కడిని ఉంటే ఇంక ఎట్లా మాట్లాడతాను అంటే అట్లా మాట్లాడతాను. నేను ఒక్కడిని కాకపోయినా ఇట్లా నా భార్య లేకపోతే నేను క్లోజ్గా ఉన్న వాళ్ళు అనమాట చిన్నప్పటి నుంచో లేకుంటే అట్లా, అంతేగాని సడన్గా వచ్చి మాట్లాడి ఆడ వీడియో తీయాలా ఈ అన్నీ అంటే ఇంకా ఇంకా నోట్లోంచి మాట రాదు, కనీసం కళ్ళు ఇట్లా పైకి ఎత్తుకుని చూడలేను ఇంకా అనుకుంటాను.
నాన్న
నాకు బయట వీడియో తీయాలంటే కొంచెం ఇబ్బంది ఫ్రెండ్స్, ఒక్క మాటలో చెప్పాలంటే అంతే దానికే. సో సరే అవ్వదు బాబా పాప పెట్టిన కొత్త బట్టలు కొత్త బట్టలు అవ్వ బాగుండదా లేదా అని చెప్పాలి.
తీసుకోదామా? ఉండు, మొత్తం దాంట్లోనే పెడతా అటలా బాగుండదే.
అవ్వ అవ్వ ఆన్సర్ చెప్పేంత వరకు అడుగుతాను, నిజంగా చెప్పరా గ్రాని కానీ మా సంగ నేనే భారతి మీద అంటాను. ఇంకా నన్ను వేరే చీర తెమ్మంటే ఇది తెచ్చేదే ఇది బాగుండదా ఎట్లా అని ఏమన్నా అంటాను. చూద్దాం రియాక్షన్ ఎట్లా ఇస్తారు చూద్దాంలే. నువ్వు కాదు అవ్వ రియాక్షన్ ఎట్లా ఉంటుందో అని
సరే
నిన్నేదంటున్నాను అనుకుంటే.
అవ్వ మరి
పా
ఇట్లా పెట్టుకొని వస్తాను రే.
పా చీర ఎట్లున్నదో చూడవా. ఇక్కడ రా పాప
ఇక్కడ ప్రిన్స్ ఇట్రా ఇట్రా
ఇది ఇట్లా
ప్రైజ్ దగ్గర ఇట్రా మా ప్రైజ్ నువ్వు నా దగ్గర ఉండవా పాపం తీసుకో.
సైడ్
ఇట్రా
సైడ్కున్నాడు.
తీ తీలేవా మొత్తం తీలే. ఏమవ్వా
ఏమంటే తెల్లది, కొంచెం తెల్లది అని
తెల్లది కాదు, సిల్వర్ కలర్ కొంచెం. ఏం కలర్ ఇది?
గోధుమ కలర్ కొంచెం
నచ్చిందా నచ్చలేదా గ్రాని?
నచ్చేదిలే, నచ్చేది
యా నచ్చలేదు నీకు. నచ్చలేదు నీకు. నువ్వు నువ్వు నీ ఎక్స్ప్రెషన్ అర్థమైందిరా.
యాదో ఇట్లా ఏమి ఎందుకు మరి
అంతే అంటావా? నీకు తెలుసు కదరా present my situation is very అని.
ఇట్లా వేసుకోవాగా, ఇట్లా ఇట్లా పెట్టుకోగా, అట్లా వేసుకో అంచి కదగా.
మర్సంగ్ మర్సంగ్ మర్చలు ఇద్దాను నన్ను నన్ను మర్సంగ్ పెట్టు అట్లా. ఎంత ఇబ్బంది పడుతుంది రవ్వగా. గిట్లా గిట్లా రా గ్రానిగా, గట్లా గట్లా భలే ఉండదురా నీకు. ఏం చేస్తావు, నీకు నచ్చలేదు మరి ఏం చేయాలి నన్ను? సరే సరేలే. ఆయమలేసా.
పాత
బాగున్నదా
పాత
బాగున్నదా?
బాగుండదు,
ఏమన్నా ఇది పర్లే
పాత చీర అయ్యేదానే
అనా
అంటివిలా వీడియోలా ఎక్కింటది.
బాగదులే, రాలే
వద్దులేరా గ్రాని, నీకు వేరే దేశంలేరా.
వేరే తెస్తాంత వాపస్ ఇచ్చితే.
ఏవదులే, ఏంటి కాపచ్చు వాళ్ళు బాగలే.
ఏమ్రా గ్రాని ఎంతో ప్రేమతో తెచ్చే ఇట్లాంటివి కదరా.
ఇదే చీర కానీ కొంచెం గిలుగులగా కొంచెము లైట్లో తెచ్చింటే బాగుండే. చిన్న పిల్లలు కట్టుకుంటాను, అది ఏమో చేస్తారు
లైట్లా
నువ్వు పండగ పూట ఒకటి కట్టుకో.
కదా.
కాదు, నాకే అర్థం కాలేదు. ఉండు, ఇప్పుడు ఈ చీర నీకు నచ్చలేదు, ఏం నచ్చలేదు? కలర్ నచ్చలేదా, బట్ట నచ్చలేదా, ఏమి?
నచ్చలే, నచ్చేది నచ్చలే.
పాత చీర అయ్యేదానప్పా.
అన్నీ నాకు ఆయన పర్లేదు.
అనే ఎట్లంటావు నువ్వు అట్లా? ఎంత ప్రేమతో తెచ్చాడు మనమడు. సిచ్యువేషన్ ఎంత టైట్గా ఉన్నా ఎవరిని మర్చిపోయినా మర్చిపోలేకున్నా నీకు తెచ్చాను నన్ను.
బాగదులే చీర బాగదు.
సరేలే, ఇప్పుడేమైనా మార్చుకొని వస్తాంలే.
ఏడబాతారులే పది మాటలు వద్దు.
అదా
మట్టలు చేయమ్మా, ఎన్నికైతే మన సంగంగా వస్తుంది.
నేను చేస్తాను.
లేకుంటే ఈ చీర నువ్వు తీసుకొని సర్లేరా గ్రాండ్గా వేరే తెస్తాంలే నీకైతే. నాకైతే పర్ చాలా బాగా నచ్చింది అప్ప చీర, డిఫరెంట్ లుక్ బాగా కనిపిస్తుంది. నీకు ఎందుకు నచ్చలేదు <laughs> నాకు అర్థం కాలేదు. సరే సరేలే, వేరే చీర మార్చుకొని వస్తాము. వద్దులే,
వద్దా?
వద్దంటారు మరి.
సరే
బైకర్రా
భారతి ఫేస్ ఒకసారి ఇప్పుడు చూడాల, డబల్ త్రిబుల్ చాలా హర్ట్ అవుతుంది భారతి యాక్చువల్గా ఇట్లా విషయాల్లో.
భారత పిల్లలు చూపురా ఎట్లా ఏం తెస్తుంది.
నీకే తెచ్చింది, నువ్వు బాగాలేదంటే మాకు మీద మాకు
నాకే చూసి రాపు ఆంటీ.
అంటే మంది బాగున్నదంటే నీకు బాగున్నట్ట? నీకు
నేను అంటాను కదా, యాదో ఒకటి పోతాం.
పోదాం మరి.
యాదవటి పో. ఓ ఓ ఓ
బాగా బీబే సిరికి ఏమైందా?
మన అవ్వద్దంటే కదా
అవ్వద్దంటే ఇంక మరి మనం ఏం చేస్తాంలే కానీ.
నాన్న ఇట్లా నీ ఇట్లా సబ్బు కలరు లా లేవనుకోసం తీసుకొని వస్తుంది. పోయేస్తాము.
యాదవటి పోండి ఊకమన్నాను. బాగుండదు పో చీర.
ఉన్నీళ్ళు ఏదో ఒకటి మరి ఏడపోతాం.
నాన్న గీగా గిట్ల లేదు కా
అది ఏమైంది ఇప్పుడు బాగుండదు, అవ్వకే వేరే అవనిచ్చలే.
వేరేది అంటావా? సరే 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 సరే.
బాగా పో.
ఈ సంవత్సరం ఈ సంవత్సరంకి ఎట్లా ఒకటి నెక్స్ట్ సంవత్సరం నేను ఎమ్నూరుకు తోలుకొని పోయి అంగిట్లా ఆడే నువ్వు నీకు నచ్చిందే తీసుకున్నావా?
అంతేలా
అంతేలే, ఓకే.
పో.
ఇది ఒక హఠాత్ పరిణామం అన్నమాట. కొన్నిసార్లు అట్లా జరుగుతుంటుంది. It's okay. నీకు అవ్వకు నచ్చాలని నువ్వు తేవడం తప్పు కాదు, అవ్వకి నచ్చకపోవడం కూడా తప్పు కాదు. సరేలే.
మరి పింక్ కలరు గ్రీన్ కలర్ ఎక్కువ అక్కడ, అందుకోసం ఈ కలర్ లేదు కదా అని తీసుకున్నాను.
అవు
ఇది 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 అది.
దా.
ఎట్లా మరి?
ఎట్లా అంటే ఇంకా అదొక వేరే దేవాల.
కాదే వేరే తె తెస్తాంలే, లేదనలేదు. ఇప్పుడైనా ఇప్పుడు ఎట్లయినా కానీ ఇప్పుడు ఎమ్మెరికే కదా అది పోవాల్సిందే కదా మనము.
అందరికి ఎవరు ఏంటికి?
నా మధ్య ఆవునే మర్చిపోతుంది నాది ఇచ్చేకైనా కూడా నన్ను ఈ షర్ట్ ఆ తీసుకోను కదా, అందుకోసమనే ఇంక ఇదే వే ఇదే వేరే తెస్తాంలే.
సో అవ్వకైతే చీర నచ్చలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఎమ్మిగనూరుకి వెళ్ళి మార్చుకొని వద్దామని భారతి అంటుంది. నేను చెప్తే కదా చీర కొనుక్కొచ్చినాక మరీ ఇంటికి పోవాలంటే
ఎక్స్చేంజ్ అంటే ఏమండు
నాకు రాదు ఇది కాదప్ప. నో
మరి కాదని చెప్పేది నన్ను చెప్పేది నువ్వు. ఇప్పుడు నువ్వు నువ్వు రాబ్ది కదన్నా కరెక్టేలే. ఇప్పుడు నన్ను కొత్త చీర కొనుక్కుంటట్లుంటే ఇది పెట్టుకొని అవ్వకు తేవచ్చు. మనం ఎవరు తీసుకోము కదా, అవ్వకోటే కదా తెచ్చిండేది. కాబట్టి ఈ చీర ఇస్తే
నీ నువ్వు నువ్వు పట్టు చీర ఉంది కదా ఒకటి మొన్న వీడియోలో చూపిస్తుంది కదా, బా పండగ కట్టుకుంటానని. ఇప్పుడు ఏం చెప్తున్నావు బేబీ?
ఏం చెప్పడం లేదు నా, ఇదే పోయి వాపస్ ఇచ్చి వేరేది కండొత్తాం రా,
అంతేలేపా
పోదామా మరి?
పోవాలి మరి.
ఏమంటే నన్ను కొత్త కొనుక్కుంటట్లుంటే ఇది పెట్టుకొని ఇంకోటి చేస్తుంటే మా అని అంతే ఏంలే.
బండి బీగాలు సొంత నీళ్ళు తప్ప తాగి బయలుదేరాం ఇంకో.
పోదామా? ఈ సెల్లో ఛార్జింగ్ లేదు. ఆమె బొమ్మ బొమ్మ అంట మరి. నీకు పైన నీకు ఇట్లా తిరిగే ఫస్ట్ ఉంటావు చూడు, పోయి ఇచ్చేస్తాను మరి.
ఏం బేబీ అవ్వ ఇట్లా షాక్ ఇచ్చా, అన్ఎక్స్పెక్టెడ్.
అవును నువ్వు మరి ఇంకా మనం కూడా తెచ్చేది ఇంక పండగకే కదా వినా. పోయిదాం రా, ఇంకా అవ్వకు నచ్చలేనప్పుడు ఏం చేస్తావు మరి పాపం.
కానీ చీర అయితే బాగుంది ఫ్రెండ్స్.
బాగా కలర్ బాగా నచ్చే నాకు. ఆ పూలు పింక్ కలర్లో వచ్చేవే, కింద అంచు సబ్బు కలర్లో నేను బాగా బాగా కనిపించాయి.
అవేమి ఇట్లనే అని నాకు ఆలోచన పడింది.
ఇప్పుడు పోదామా?
చలో తీసుకో.
కప్పులు పెడతాం పా. బిగలా పెట్టావు.
తెలుగులే
ఇంకా చీర అయితే మాత్రానికి వాపస్ ఇచ్చి వేరేదైతే తీసుకొని వస్తా.
చీర అయితే బంగారు లాక్కున్నది ఫ్రెండ్స్. అవ్వకి అర్థం కావట్లేదు అది.
అవ్వకి నచ్చలేదు
ఆ కలర్ని బట్టి ఆమె పాత చీర అనుకుంటున్నది దాన్ని. అది చాలా అదేమంటారు కొత్త మోడల్ అంటారు అది. అది
ఏమో రెఫ చేస్తాం. పాప అయితే పండుకునేది చిన్న పాప. అవ్వకి చెప్పైతే పోతాను. ఐరక్ అయితే మాత్రం మమ్మల్ని నిడిచలేదు కాబట్టి ఐరక్ని అయితే ఎత్తుకొని పోతాము. రా గేట్ అయ్యి
ఇది మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు అవ్వ దగ్గర నుంచి సీన్ నన్ను. అరే అరే గ్రానిగా ఏం రా ఎంత పని చేస్తుంది
అవా మామ పోయేటప్పుడే నిన్ను చూస్తుంది పండుకునేంటివి సర్లే
పండుకుని లేకుంటే కలర్ అడుగుతున్నాను.
పండుకునేంటివి ఇంక పండుకున్నానులే అని మమ్మ పోతుంది. చిన్నపిల్ల పండుకునేది చూడే మమ్మ గప్పన వేస్తాము.
గ్రాని గాడు స్మైల్ ఇస్తున్నాడు రిజెక్ట్ చేసి.
అవును అవా చిన్న పాప పండుకునేది చూడే.
ఏం పోతారు?
ఏంటి ఏం పోతారులే ఏం పోతారులే అంటే మరి పాత చీర అంటే కదా, పాత చీర అంటే నువ్వు
అవ్వ అనేదిలే అనేదిలే ఇంకా నవ్వుతున్నది అవ్వ అంటే.
వీడియోలో ఉండదు పాత చీర అంటే.
సరే సరే ఫైవ్ వేస్తాం, అవి చిన్నపిల్ల ఉంటుంది చూడు.
లేదురా గ్రాండ్గా పాత చీర అంటివి నువ్వు.
ఫైవ్ వేస్తాము.
యాభై వేస్తారు పో, పిల్లలు వేస్తారు పో.
వద్దులేవా పోయేస్తాంలేవా, ఇది చాలా బాధ కలిగిస్తుంటది మమ్మల్ని. ఎంత ఇష్టపడి తీసుకొని వస్తే నచ్చుతుందని. సర్లే ఫైవ్ వేస్తాంలే. పిల్లనోడు చూడే ఈసారి మంచి ఈసారి యా కలర్ తేవాలి చెప్పు. ఏ ఉండే బండి పెద్ద మాపు యా లేదా కలర్ అది కావాలి చెప్పులే.
యా కలర్ అనేది తెప్పండి అమ్మా. అలా అలా ఆ కలర్ కాదని యా కలర్ అని తెప్పండి
యా కలర్ తెస్తే నీకు ఇష్టమైతే చెప్పు, నీకు ఇష్టమైన కలర్ ఉంటుంది కదా.
యా ఇష్టమైన నన్ను చెప్పండి.
కాదుగా, ఆకుపచ్చ కలరా, ఎర్ర కలరా, పసుపు కలరా, ఆనంద కలరా,
ఆకుపచ్చ కలర్,
చెప్పు, ఆవు చెప్తుందా
యా కలరు?
ఆకుపచ్చ దేవ తీసుకురా.
ఆకుపచ్చదా? ఆ కాదు,
కాదవా? ఆకుపచ్చ దండిగా నీ వద్ద చీరలు.
ఏ మూడు చీరలు మూడు చీరలు రా మూడు చీరలు రా.
మూడు చీర తెచ్చింటే వద్దంటది కదా, తెచ్చాను వాపస్ ఇచ్చే పోతున్నాను.
మామ కండచ్చం చీర ఇది వద్దా అంటున్నది.
నీకు వచ్చి ఆడికి ఎవరైనా సరే మూడు చీర అంత అందం నీకే తిరగడి చీరలు కొడతానా?
వద్దంటే పట్టు చీరే తెచ్చామా.
వీళ్ళు మా పిల్లలు నా కొడుకు పిల్లలు మొత్తం మూడు చీరలు అంటే అందరూ కట్టుకోమరు. ఒక్కరు వాళ్ళు మొప్ప అనుకోరే అన్ని తెరకడి చీరలు గడిపారైతే అవుట్లే కట్టుకోమరి. ముప్పై ఆరు చీరలు మొత్తం కర్నూలు తెచ్చి మూడు చీరలు అదే అంది మత.
తెస్తానులే ఆకుపచ్చదే.
ఆకుపచ్చ తెప్పండి. చిన్నగా దాన్ని అట్టుకుంటా.
నువ్వు చిన్నగన్నా దాంట్లో వినపడేదా?
అయ్యో
వినపడట్లేదేమో మరి, నాకు వినపడి మరి ఫోన్కి వినపడడం లేదు.
అమ్మ అనేదే అమ్మ ఇప్పుడు ఒప్పుకుంటాను చూడే ఎన్ని సన్నగా అంటానే. పోదాంపా.
ఇప్పుడు లేచేళ్ళు పెద్ద మా అవతల పోయి అట్ట ఎత్తకొట్టు కదా మేము.
పట్రా గ్రాండ్గా ఇంకొక చీర, ఇదైనా నచ్చుతుందా?
చూడు ఇప్పుడు చూడవా తీదాన్ని చెప్పు ఇప్పుడన్నా.
చూడు చూడద్దా?
బాగదే బాగదులే, బాగదే చీర.
చూడనట్టు ఏదో చెప్పాలని చెప్తావా?
మరి వాపస్ ఇచ్చేస్తానులే చెప్పు. ఇంకోటి
ఏ లతి బాగానే వేసుకున్నది తీడి బాగదే. ఇప్పుడు చీర నాకు నచ్చింది, చీర బాగుంది, బాగునింది, బాగుండదు అంటాను, బాగలేంది నచ్చలేదు అంటాను.
నచ్చలేదు నచ్చలేదని చెప్తాను.
బాగదే చీర మాత్రం బాగదే,
చూపి మరి ఇది ఉండవా? ఇంకా ఇదనమాట అవ్వకైతే మాత్రానికి చీర వాపస్ ఇచ్చేస్తే ఈ ఈ చీర అయితే తీసుకొని వస్తుంది.
సైడ్కుండు
అవ్వ నచ్చేది నావా?
నచ్చేది చీర మాత్రం నచ్చేది నాకు.
అమ్మవా
జరగమ్మా.
సులుకు ఎక్కువ ఉండదు దానికి.
సిలుకు
దానికి ఫస్ట్ తెచ్చిన చీరకే ఇప్పుడు ఇది బాగుండదా నీకు?
బాగుండదులే, నచ్చేదే.
నీకు నచ్చేదినే?
సిల్క్ అంటే
చిలుక అంటే చిలుక ఉంటుందిలే, దానికి జారక ఎక్కువ అది చీర.
జార జా జారుతుంది అనమాట.
దానికే నా నానింది బాగదులే చీర. ఏమైంది ఇంకా బాగదే, బాగుంది.
బాగుండదే. ఏ చూస్తారు మరి కుట్టి నీకు పండక్కి కట్టుకుంది ఇది కుట్టుతారు మరి. మరి లేట్ అయితే ఇంకో అయ్యలేదు అంటారు వాళ్ళు.
అవును మరి
ఇంకా అసలుగే ఇంకా పండగ టైంలో టైలర్లు అందరూ బిజీ బిజీ.
బాగదే చీర,
వినోద్ నీకు ఎట్లున్నది వినోద్?
నాకేమి నాకు కట్టుకునే వాళ్ళకి మీకు నచ్చమా?
అవ్వకైతే నచ్చేదిలే ఇప్పుడు.
నాకు నచ్చేదిలే.
ఇదే అనమాట అవ్వకి తెచ్చిన కలర్ అయితే మాత్రానికి ఇది ఎర్ర ఎర్రదనమాట అంచు. ఇంక ఇట్లా కొంచెము నెమలి కలర్ కలిసేదనమాట కాంబినేషన్గా బాగుండదు అనుకోసరి అయితే తీసుకొని వస్తే అవ్వ ఉన్నది. అయినా కూడా పండగ రోజు తప్ప ఎక్కువ కట్టుకోదనమాట. ఇంక అవ్వ అయితే
అంతేనా, మేము కట్టుకుంటాము వారం నాడు ఆదివారం నాడు అట్లా కట్టుకుంటాము.
బాగుండదు వినోద్, నాకు కూడా బాగా నచ్చేదే ఇది.
బాగుండదు, బాగదులే.
అది రెండు నచ్చిందే
లో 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 జరుగు జరుగు.
కాదవ్వా. జాకెట్ ఆల్తీ నాకు కుట్టిస్తాను పండగకి కట్టుకు నువ్వు, సరేనే?
సరే.
ఇప్పుడు నచ్చేదిలే.
నచ్చ నచ్చలేదు లేదు కానీ ఇంకైతే
ఏ నచ్చేదప్ప, సత్యంగా నాకు నచ్చేది. అది కూడా ఏంటికంటే చుమ్మునంటప్ప ఇంతలేక నేను.
అమ్మా సంతోషం. కిమ్మునన్నా నాకు వినపడా.
నాన్న అసలు నువ్వు అనిన మాట నాకు తెలియదు తెలుసా? ఓ వస్తా వస్తా, నాకు నువ్వు అనిన మాట వినపడలేదు, నీ మనమునికి వినపడేదే.
ఆయనకే వినపడేది, నీకు వినపడలేదు.
నా దగ్గర ఉన్నదానికి వినప మన నాకు నిజమంటే వినపడలేదు, అతను చెప్పేంత వరకు తెలియదు నాకే. పాత చీర అన్నంట నాకైతే వినపడలేదు దగ్గరున్న. వినోద్ బాగా నిగపెట్టాడా?
చాలా బాగదులే చీర, బాగదే,
ఓకే,
మొత్తానికైతే అవ్వకు చీర నచ్చిందబ్బా.
బాగుంది. నాకు పండ పండగ చీర మూడేండ్ల తేబట్టి
క్రెడిట్స్ వద్దులేరా.
మరి ఉండల్లా.
సో ఎస్ ఫ్రెండ్స్, మా మిమ్మల్ని ఎప్పుడు వస్తామంటారు?
ఇవాళ రాత్రికి ఎక్కుతారు.
ఈరోజు బయలుదేరుతారా?
రేపు పొద్దున్నే వస్తా ఇంకా.
ఈరోజు ఈరోజు బయలుదేరుతారు. సో రేపు వస్తారనమాట ఇంక అమ్మ నాయన. సంతోషం ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక. ఏం లేదు ఇంక అమ్మ నాయనకి ఏమో మరి ఇంకా ఎవరికో ఒక్కరికైనా తేవాలనుకుంటే నీ నీకు తెచ్చి కానీ అంతే
తల్లి లేకుండా ఉంటే ఎట్లా వాళ్ళు అంటారు, మళ్ళా ఒక తెచ్చాడని.
ఏమనర్లే,
అంతే అన్ని. వాళ్ళ అవ్వ ఎవరు? వాళ్ళ అవ్వ అంటే ఎవరు? మీ నీ బిడ్డ అనుకుంటారా వాళ్ళ అవ్వకి తెచ్చాడని? మరి వాళ్ళ అవ్వ అనుకుంటే ఏమోలే, ఏమో బా నాకు వీలైతే ఒకవేళ మరి అన్ని కుదిరితే.
చూద్దాం.